Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఇంట్లో డ్రెస్సులు కుట్టేటప్పుడు కానీ మిషన్ కుట్టే వాళ్ళ దగ్గర పీసులు ఉంటాయి కదండి, అది వాటితోటి బ్యాగ్ అయితే ఎలా రెడీ చేసుకోవాలనేది ఈరోజు మీకు వీడియోలో చూపిస్తాను. పదండి, మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక కాటన్ దండి ఇది, డ్రెస్ కుడితే మిగిలిన క్లాత్ ముక్కమంటండి. పొడవు వచ్చి నేను ఇరవై రెండు ఇంచులు తీసుకున్నాను, వెడల్పు వచ్చి పది ఇంచులు తీసుకున్నాను. లోపల స్వాంజీ క్లాత్ అంటే మనం శారీస్ వస్తాయి కదండి మనకి ఫాల్స్ వేయడానికి, ఆ శారీస్లో కంపల్సరీ కొన్ని కొన్ని చీరలు అయితే ఇలాంటి స్వాంజీ ముక్కలు ఉంటాయి. అటువంటప్పుడు ఆ స్వాంజీ ముక్క మనం ఉంటే కనుక అది వేసుకోవచ్చండి, లేదు అని అంటే కనుక క్యాన్వర్సింగ్ ఉంటుంది కదండి మనకి బ్లౌజులు కుట్టేటప్పుడు, అది వేసుకోవచ్చు. అది వేసుకుని మనం లోపల పైన లైనింగ్ పీసు ఏదో ఒకటి మన దగ్గర ఉంటాయి కదండి చిన్న చిన్న పీసులు, అది వేసుకుని మనం ఒక దానిపైన ఒకటి వేసుకుని ఇలా కుట్టేసుకోవాలండి. తర్వాత ఎక్స్ట్రా ఏమన్నా పీస్ ఉంటే కనుక కట్ చేసేసుకుని చుట్టూరు ఏమి పీస్ లేకుండా కట్ చేసేసుకున్న తర్వాత ఒక రెండు ఇంచుల వెడల్పు చొప్పున మనం ఒక్కొక్క కుట్టు వేసుకోవాలండి. ఎందుకంటే లోపల మనం స్వాంజీ ముక్క వేసాం కదా, నీట్గా చాలా బాగుంటుందండి. కుట్టుకున్న తర్వాత మనం ఈ పొడవులోంచి ఒక మూడు ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఒక మూడు ఇంచులు మార్క్ చేసుకుని దాన్ని కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం జిప్ వేసుకోవాలి. నా దగ్గర అయితే ఇంట్లో ఉన్న జిప్పులు ఉంటాయి, డ్రెస్కి వేసి జిప్పులు ఉంటే నేను అదే వాడానండి. మామూలుగా బ్యాక్ జిప్పులు అయితే ఇక్కడ మా షాపుల దగ్గర అయితే అమ్మరు, బయటికి వెళ్ళినప్పుడే తెచ్చుకోవాలి. కానీ నా దగ్గర ఉన్న జిప్ తోటి అయితే నేను ఈరోజు మీకు చూపిస్తున్నాను. మనం జిప్పుని తిరిగేసి కుట్టాలండి. కుట్టిన తర్వాత ఇప్పుడు మనం దాన్ని తిరిగేసాం కదండి, దాన్ని ఇప్పుడు మనం మంచి వైపుకి ఫోల్డ్ చేసుకుని పైన ఒక కుట్టేసేసుకోవాలి. ఒక టాప్ కుట్టేసేసుకుంటే నీట్గా అది నిలబడి ఉంటుంది. ఇప్పుడు మనం కట్ చేసేసిన పీస్ ఉంది కదండి, ఇప్పుడు అది జాయిన్, ఇప్పుడు మన జిప్కి అది జాయింట్ చేసేసుకోవాలి. చాలా చాలా బాగుంటాయండి. మన ఇంట్లో చిన్న చిన్న పీసులు మిగిలితే అని వేస్ట్గా పాడేస్తాము, అవి తుడవడానికి ఇవి తుడవడానికి ఉపయోగించుతాం. కానీ మనమైతే ఇలాగా చిన్నగా జిప్పులు కానీ handbag చేతి పర్సలు కానీ లగేజ్ బ్యాగులు కూడా కుట్టుకోవచ్చండి. నేను మీకు అది కూడా చూపిస్తాను. లగేజ్ బ్యాగ్ కూడా ఎలా కుట్టుకోవాలనేది, చిన్న పర్స్ ఎలా కుట్టుకోవాలన్నది అవన్నీ చూపిస్తానండి. తప్పకుండా నా వీడియోని చూడండి, నా వీడియోని చూడండి. చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు మనం దానికి వెడల్పు సరిపడగా ఒక క్లాత్ అయితే తీసుకుని, లైనింగ్ క్లాత్ కానీ వేరే కలర్ ఏదైనా పర్వాలేదు, ఒక క్లాత్ తీసుకుని దాన్ని మనం చుట్టూరు నీట్గా సర్దుకుని కుట్టేసుకోవాలండి. అది ఎంతవరకు అయితే మనకి ఆ పీస్ వచ్చిందే వెడల్పు అంతవరకు కూడా దాన్ని స్టిచ్ చేసుకోవాలి. మొత్తం చుట్టూరు కూడా స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. అది పాకెట్కి అయితేనండి రెడీ అయింది. దాన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం ఇప్పుడు హ్యాండ్లు పట్టుకోవడానికి మనం తగిలించుకోవడానికి కానీ మనకు ఉండాలి కదా, దానికోసం అయితే నేనైతే ట్వంటీ ఇంచెస్ తీసుకున్నానండి. వెడల్పు వచ్చి నాలుగు ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు కూడా కొంచెం ఫోల్డ్ చేసుకుని ఇటు సైడు అటు సైడు దాన్ని మధ్యలోకి మడత పెట్టుకుని రెండు కూడా నీట్గా కుట్టుకోవాలి. నేను ఇటువంటి చాలా మీకు యూజ్ అయ్యి నేను వీడియోలు పెడతా ఉంటానండి. తప్పకుండా నా ఛానల్ మీరు చూడండి. అలాగే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మామూలుగా డ్ర డ్రెస్సులు కానీ బ్లౌజులు కానీ నేను ఏమేమి కుట్టాను, ఏ మోడల్ కుట్టాను అనేవి పెడతాను. కటింగ్ వీడియోలు పెడతాను, స్టిచ్చింగ్ వీడియోలు పెడతాను. తప్పకుండా నా ఛానల్ అయితే తప్పకుండా మీరు లైక్ చేయండి. ఇప్పుడు మనం హ్యాండిల్ పెట్టుకోవడానికి అటు సైడ్ నుంచి ఒక రెండు ఇంచులు, ఇటు సైడ్ నుంచి ఒక రెండు ఇంచులు కూడా మార్క్ చేసుకోవాలి. అటు ప్రక్క ఇటు ప్రక్క కూడా రెండు సైడ్లు కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ మార్క్ చేసిన దగ్గర మనం ఈ హ్యాండిల్ అనేది మనం స్టిచ్ చేసుకోవాలండి, టూ సైడ్స్ కూడా. ఇప్పుడు మనం చుట్టూరు జాయింట్ చేసుకోవడానికి నేనైతే ట్వంటీ టూ ఇంచెస్ తీసుకున్నానండి. మనం ఫస్ట్ ఎంత అయితే లెంత్ తీసుకున్నామో సేమ్ అంతే తీసుకోవాలి. అలాగే స్పాంజీ లైనింగ్ మూడు కూడా దీనికి సేమ్ తీసుకోవాలి. తీసుకుని మూడు సమానంగా మనం చుట్టూరు కుట్టేసుకోవాలండి మొత్తం. నా వీడియోస్ కుకింగ్ వీడియోస్ ఉంటాయండి, అవే కాకుండా స్టిచ్చింగ్ వీడియోలు కూడా తప్పకుండా చూడండి. మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చక్కగా మీకు అర్థమయ్యేలాగా నేను వీడియోలు చేస్తూ ఉంటానండి. తప్పకుండా నా వీడియోలు అయితే మీరు చూడండి. ఇలాగే మనం రెండు పీసులు తీసుకోవాలండి. ఇది ఒకటి తీసుకున్నాము, ఇలాగే సేమ్ ఇంకొకటి రెండు రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత ఈ రెండు అటు సైడ్ ఇటు సైడ్ మనం హ్యాండిల్ పెట్టుకున్నాం కదా, లోపలికి పెట్టేసుకుని ఇప్పుడు మనం ఆ పైన పొడవు పైనుంచి కింద వరకు కూడా స్ట్రైట్గా కుట్టేసేసుకోవాలి.
ఇప్పుడు మనం దాన్ని మళ్ళీ తిప్పి పైన ఒక టాప్ స్టిచ్ చేసేసుకుని అలాగే అటు ఇటు కూడా రెండు సైడ్లు కూడా జాయింట్ చేసుకోవాలండి. జాయింట్ చేసుకున్నాక ఇప్పుడు మనం పైన ఇందాక మూడు ఇంచుల దగ్గర ఒక ముక్క కట్ చేసి జిప్పుకు జాయింట్ చేసుకున్నాం కదండి, దాని పై భాగాన్ని మళ్ళీ ఇంకొక జిప్పు మళ్ళీ మనం జాయింట్ చేసుకోవాలి. చాలా చాలా బాగుంటాయండి క్లాతులు. మనం చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఫ్రాకులు అవి కుట్టుకోవచ్చండి. ఫ్రాకులు కుట్టుకున్నా మన పాత చీరలు ఉన్నా పాత నైటీలు ఉన్నా ఇంట్లో ఏమున్నా సరే ఇలా మనం యూజ్ చేసుకుంటే మనం ఎక్కడికన్నా బయటకు వెళ్ళినప్పుడు చిన్న చిన్నగా చాలా బాగుంటాయండి అసలు. ఏమైనా వేసుకుని చిన్నగా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నా, లేదు దాంట్లో ఏమైనా ఒక వాటర్ బాటిల్ వేసుకుని బయటకు వెళ్ళాలనుకున్నా మనం డబ్బులు పెట్టి బయట కొనే పని లేకుండా మన చేతిలో పని కదండి. మనం ఎలాగో మిషన్ కుడతాము, మన ఇంట్లో క్లాతులు ఉంటాయి. అటువంటప్పుడు మళ్ళీ మనం బయట డబ్బులు పెట్టుకుని కొనుక్కోవాల్సిన పని ఉండదు. మనం ఇలా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా ఎవరైనా ఒకటి ఏదైనా వాడారంటే అది ట్రెండ్ అయిందంటే మొత్తం ఇంకా అంతా కూడా అదే వాడుతున్నారు. అటువంటప్పుడు మనమే ఎందుకు ఇలాంటివి యూజ్ చేసుకోకూడదు, మనమే కుట్టుకుని మనమే రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడు మళ్ళీ ఇటు ప అటు పక్కన కూడా ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదండి, అది కూడా ఫోల్డ్ చేసేసుకుని మధ్యలోకి ఇటు సైడు జిప్ భాగానికి మళ్ళీ అది కూడా జాయింట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా నీట్గా సర్దుకుని కట్ చేసేసుకుని అటు సైడు ఇటు సైడ్ కూడా ఒక కుట్టేసుకోవాలండి. నీట్గా కుట్టేసేసుకోవాలి. అలాగే ఇటు సైడ్ కూడా మళ్ళీ కుట్టేసేసుకోవాలండి. చాలా ఈజీ అండి అసలు. ఒకసారి మనం కుట్టామనంటే చాలా ఈజీ. రెండేసి రెండేసి కుట్లు వేసుకున్నా కానీ మనకి కొంచెం గట్టిగా ఉంటుందండి. కింద రెండు ఇంచులు వెడల్పున మనం అటు సైడ్ ఒక మార్కు ఇటు సైడ్ ఒక మార్క్ చేసుకుని దాన్ని బాక్స్లా గీసుకుని రెండు వైపులు కూడా ఇప్పుడు మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో ఆ మార్కు పైనుండి ఒక కుట్టు వేసుకోవాలండి. అలా మార్క్ పైనుండి ఒక కుట్టు వేసేసుకుని ఇప్పుడు మనం అది లోపల బాక్స్లా ఉన్నది మొత్తం కట్ చేసేసుకోవాలి.
కదలకుండా కుట్టేసుకోవాలండి. అదే కుట్టు పైన మనం కట్ చేసేసుకోవాలి. అది మళ్ళీ మనకు ఓపెన్ అవ్వాలి కాబట్టి కూడా కుట్టు బయటకైతే కట్ చేయకూడదండి. కుట్టు మీద నుంచి కట్ చేసేస్తే మనకి ఇప్పుడు మనం అది కట్ చేసిన దాన్ని అలా తీసి మనం క్రాస్గా కట్ చే కుట్టేసుకోవాలండి. రెండు సైడ్లు కూడా మనం దాన్ని బాక్స్ని ఇలా మనం ఏదైతే కట్ చేసామో దాన్ని ఇలా మనం విప్పేమో అని అంటే క్రాస్గా వస్తుంది. ఆ క్రాస్గా వచ్చిన దాన్ని అలా పట్టుకుని మనం స్టిచ్ చేసేసుకోవాలండి. బ్యాగ్ అయితే రెడీ అయిందండి. చూద్దామండి ఒకసారి. చూసారు ఎంత బాగా వచ్చిందో. అడుగు కూడా చాలా నీట్గా చక్కగా వచ్చిందండి, నిలబడింది బాగా. ఇప్పుడు మనమైతే ఓపెన్ చేసి మొత్తం అంతా ఒకసారి మొత్తం తిరిగేసేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో బ్యాగ్ అనేది చూద్దామండి. చాలా చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుంది. నేనైతే చర్చికి వెళ్తాను కాబట్టి నాకు బైబిల్ ఒకటి, ఒక డైరీ ఒకటి, వాటర్ బాటిల్ ఒకటి పట్టేలాగా అనుకున్నాను. కానీ దానికంటే కూడా ఒక రెండు బైబిల్ పట్టే అంత ప్లేస్ ఉందని ఇంకా ఉంది కూడా, చాలా ఖాళీ ఉంది. మనం ఎక్కడికైనా సింపుల్గా బయటకు వెళ్ళడానికి ఒక వాటర్ బాటిల్ పట్టుకుని వెళ్ళడానికి కూడా చాలా బాగుంటుందండి. అలాగే మనం ఏమన్నా డబ్బులు ఏమన్నా వేసుకున్నా లేదా పర్స్ వేసుకున్నా పాకెట్ కూడా వచ్చింది. మనమే ఇంట్లోనే చక్కగా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా, బయట డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా రెండు జిప్పులు ఉంటే చాలండి. ఇంక వీటికి ఏం అవసరం లేదు. క్లాత్ ఆల్రెడీ మనం కుట్టే వాటిల్లో ఉంటాయి కాబట్టి వాటితోటి మన బ్యాగ్ అనేది ఇంట్లోనే మనమే రెడీ చేసుకోవచ్చండి. మీకు దగ్గరలో ఎవరన్నా ఒకవేళ ఈ సేల్ అయ్యేది ఉంటే కూడా అమ్ముకోవచ్చు కూడానండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.